కుటుంబ సభ్యుల విషయంలో క్రికెటర్లకు కాస్త ఊరటనిచ్చింది BCCI. చాంపియన్స్ ట్రోఫీకి ఆటగాళ్లు తమ ఫ్యామిలీని వెంట తెచ్చుకోవచ్చని తెలిపింది. అయితే దీనికి కొన్ని షరతులు పెట్టింది. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో ఘోర పరాభవం తర్వాత ఆటగాళ్లు, స్టాఫ్కు సంబంధించి BCCI కఠిన నిబంధనలు రూపొందించింది. ఇకపై క్రికెటర్లు తమ భాగస్వాములు, కుటుంబ సభ్యులను వెంట తీసుకెళ్లడానికి సహా పలు సౌకర్యాల విషయంలో కొన్ని ఆంక్షలు విధించింది. చాంపియన్స్ ట్రోఫీకి కూడా ఇవే నిబంధనలు వర్తిస్తాయని బోర్డు స్పష్టం చేసింది. తాజాగా ఈ నో ఫ్యామిలీ రూల్ నుంచి ఆటగాళ్లకు కాస్త ఊరటనిచ్చినట్లు తెలుస్తోంది. దుబాయ్కి ఆటగాళ్లు తమ కుటుంబ సభ్యులను వెంట తెచ్చుకోవచ్చని బోర్డు చెప్పిందంట. అయితే ఇందుకో షరతులు పెట్టినట్టు సమాచారం. చాంపియన్స్ ట్రోఫీలో కేవలం ఒకే ఒక్క మ్యాచ్కు మాత్రమే ఆటగాళ్ల వెంట కుటుంబ సభ్యులను అనుమతిస్తామని BCCI చెప్పినట్లు తెలుస్తోంది. BCCI నిర్ణయించిన పది పాయింట్ల పాలసీ ప్రకారం నెల రోజుల పర్యటన ఉంటేనే ఒక వారం కుటుంబ సభ్యులతో ఉండేందుకు వీలుండేది. కానీ చాంపియన్స్ ట్రోఫీ ఫిబ్రవరి పంతొమ్మిదిన ప్రారంభమై మార్చి తొమ్మిదిన ముగుస్తుంది. దీంతో ఈ టోర్నీకి క్రికెటర్లు తమ కుటుంబ సభ్యులను తీసుకెళ్లేందుకు అనుమతించడం లేదని అంతకుముందే BCCI వెల్లడించింది. దీనిపై ఓ సీనియర్ క్రికెటర్ నుంచి వినతి వచ్చినా ఎవరికీ మినహాయింపు ఇవ్వలేమని బోర్డు తేల్చి చెప్పింది. అయితే ప్రస్తుతం ఈ టోర్నీ పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని ఒక మ్యాచ్కు మాత్రమే ఆటగాళ్లు తమ కుటుంబ సభ్యులను వెంట తెచ్చుకునేందుకు అనుమతించినట్లు తెలుస్తోంది. అయితే ఏ మ్యాచ్కు బోర్డు ఈ మినహాయింపు ఇవ్వనుందనే విషయం మాత్రం ఇంకా స్పష్టంగా తెలియరాలేదు. బుధవారం నుంచి చాంపియన్స్ ట్రోఫీ ప్రారంభం కానుంది. భారత్ ఆడే మ్యాచ్లు తటస్థ వేదిక అయిన దుబాయ్లో జరగనున్నాయి. ఇప్పటికే టీమిండియా బృందం అక్కడికి చేరుకుంది. ఈ టోర్నీలో రోహిత్ సేన ఫిబ్రవరి ఇరవైన తన తొలి మ్యాచ్లో బంగ్లాదేశ్తో ఆడనుంది. ఫిబ్రవరి ఇరవై మూడున చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్తో తలపడనుంది.